నమస్తే, welcome to N H T V. Balochistan వీరులు గత సంవత్సర కాలంగా, ఇంకా చెప్పాలంటే అంతకు ముందు నుంచి కూడా పాకిస్తాన్పై చాలా తీవ్రమైనటువంటి ఎదురుదాడి చేస్తున్నారు. తాజాగా Balochistan National Movement chairman Naseem Baloch Pakistan పైన వార్ డిక్లేర్ చేశారు, యుద్ధం ప్రకటించారు. అతను చాలా కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా చేశారు. కొన్ని దశాబ్దాల పాటు వెయిట్ చేశాం, జస్టిస్ కోసం, న్యాయం కోసం అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇక ఎంత మాత్రం కూడా వెయిట్ చేయాల్సినటువంటి, వేచి చూసేటువంటి సమయం లేదు, ఇక యుద్ధం ప్రకటించాల్సిందే అంటూ కేవలం బలూచులను మాత్రమే కాదు, సింధీస్ని అలాగే పష్తూన్ ముస్లిం సోదరులు కూడా కలిసి రావాలి, మనం అణచివేయబడ్డాం, తొక్కివేయబడ్డాం, ఎక్స్ప్లాయిట్ చేయబడ్డాం pakistan యొక్క ప్రభుత్వాలు కానీ, pakistan పరిపాలించినటువంటి మిగతా వీళ్ళందరూ కూడా ఆర్మీ కావచ్చు, ఎక్స్ప్లాయిట్ మనల్ని ఉపయోగించుకున్నారు కానీ మనకి ఎలాంటి న్యాయం చేయలేదు అని చెప్పి ఒక పిలుపునిస్తూ pakistan పైన ఒక వార్ డిక్లేర్ చేశారు. సో pakistan ఇప్పటికే భారత్ నుంచి ఇక్కడ సరిహద్దుల్లో ఉన్నటువంటి టెన్షన్లు ఎలాగో ఉండనే ఉన్నాయి, మొదలుపెట్టారు. పహల్గామ్ దాడి తర్వాత మనం చూస్తున్నాం భారత్ అన్ని విధాలుగా సన్నద్ధం అవుతోంది. ఏ క్షణంలో దాడి జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితితో pakistan గజగజ వణుకుతోంది. ఒకవేళ దాడి చేస్తే ఏం చేయాలి, దానికి ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేటువంటి పరిస్థితిలో pakistan ఒక వణుకుతున్నటువంటి పరిస్థితిలో బలూచిస్తాన్ వీరులు, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కావచ్చు, బలూచిస్తాన్ నేషనల్ మూవ్మెంట్ కావచ్చు, వారు డిక్లేర్ చేయడం అనేది pakistan ఎంత పెద్ద దెబ్బ కాబోతోంది, ఈ అంశం గురించి మనం మాట్లాడదాం. అలాగే చైనా ఒకవేళ ప్రత్యక్ష యుద్ధం వస్తే లేదా పరిమిత యుద్ధం వచ్చినా కూడా చైనా యొక్క వైఖరి ఎలా ఉండబోతోంది, ఆయుధపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ pakistan ఏమైనా సహాయం చేస్తోందా లోపాయికారిగా, టర్కీ ఏం చేయబోతోంది, ఈ రెండు దేశాల మద్దతు pakistan ఎంతవరకు ఇచ్చేటువంటి అవకాశం ఉంది, ఈ అంశాల గురించి ఈ మనం ఈ వీడియోలో మాట్లాడదాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు వేగేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
రాజుగారు నమస్కారం అండి.
సో ముందుగా దీంతో మొదలు పెడదాం. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, ఇలాంటి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఒకటే కాదు, ఇలా మూడు నాలుగు సంస్థలు పనిచేస్తున్నాయి. ఇది స్వాతంత్ర్యం కోసం పోరాటం చేస్తున్నాయి కొన్ని సంవత్సరాల నుంచి మనందరికీ తెలుసు. సో ఈ తాజాగా ఈ వార్ డిక్లేర్ చేయడం అనేది బిఎన్ఎం, బలూచ్ నేషనల్ మూవ్మెంట్, ఎలా చూడొచ్చు మనం?
ఇది మనకి కొన్ని దశాబ్దాలుగా బలూచిస్తాన్ వాళ్ళు వాళ్ళు ఈ పోరాటం చేస్తున్నారండి.
అవును.
అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే బలూచ్ వాళ్లే కాకుండా పష్తూన్లు, సింధీల్ని కూడా కలుపుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.
అది కొత్త పరిణామం.
సో ఇక్కడ ఇక్కడ మనకేంటంటే call for unity among oppressed groups అంటున్నారు దాన్ని. అంటే మొత్తం ఈ పంజాబీ డామినేషన్ ఉన్న పాకిస్తానీలందరూ మిగతా ప్రాంతాల వాళ్ళందరినీ అణిగి తొక్కుతున్నారు. అందు గురించి మనము కలిసి వీళ్ళకి విరుద్ధంగా పోరాటం చేయాలి, మన హక్కులు మనకు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం సాధించుకోవాలి అని ఒక ఇది జరిగిందండి. అయితే ఇది ఎప్పుడు జరిగిందంటే సింధీ కాన్ఫరెన్స్ జరిగింది. ఆ సింధీ కాన్ఫరెన్స్ లో మన భూమి, మన వనరులే కాదు, మన ఆత్మగౌరవం, మనకు జరగాల్సిన న్యాయము, దీని గురించి మనం పోరాటం చేసి తీరాల్సిందే. ఇది పాకిస్తాన్ వాళ్ళది ఎలా ఉందంటే ఇంకోటి బ్రిటిష్ పాలన కొలోనియల్ రూల్ ఎలా ఉందో అలాగే ఉంది అని పిలిపించారు వారు. దాంతో పాటు ఇంకొక కాన్ఫరెన్స్ కూడా జరిగింది. పష్తూన్ తహాఫుజ్ మూవ్మెంట్ పీటీఎం ఈవెంట్ కూడా జెనీవా క్లబ్ లో జరిగింది March twenty second twenty twenty five లో. అప్పుడు కూడా వారు కాల్ ఇచ్చారు, మనల్ని ఇలాగే విడగొట్టి, అంటే ఈ బ్రిటిష్ వాళ్ళ రూలే డివైడ్ అండ్ రూల్ పాలసీ ఏదైతే ఉందో అదే పెడుతున్నారు, అందు గురించి మనం ఐక్యంగా ఉండడం ఎంతైనా అవసరం ఉంది అని వారు చెప్తున్నారండి. అయితే ఈరోజు ఒక యూట్యూబ్ వీడియో వచ్చింది. దాంట్లో ఏంటంటే వారు ఇప్పుడు ఏంటంటే మామూలు ఈ లాంగ్వేజే కాదు, ఇంకా మనము మనం కంట్రోల్ చేసుకోవాలి, స్ట్రగుల్ ఆఫ్ ఫ్రీడమ్ అంటున్నారు అనమాట ఈ పాకిస్తాన్ కి అగేన్స్ట్ గా. దాని పేరు ఆ వీడియోలో కూడా ఎలా వచ్చిందంటే Baloch chief declares war on Pakistan oppression అని ఇది అంటున్నారు. అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ లోనే వీళ్ళు అసలు ఇష్టం లేకపోయినా సరే వీళ్ళు ఆక్రమించేసుకున్నారు మా ప్రాంతాన్ని, మాకున్న వనరులని, లేకపోతే ఇక్కడ మా వాళ్ళు ఎంతమంది ప్రజలు ఉన్నారో అసలు న్యాయం ఏం లేకుండా వాళ్ళు డిక్టేటర్షిప్ లాగా చంపేశారు, చంపేసి వదిలేశారు ఇలా అని అప్పటి నుంచి పోరాటం ఏదైతే చేస్తున్నాం ఇంకా ఫైనల్ ఫేజ్ కి వచ్చిందని చెప్తున్నారండి.
ఓకే, సో ఈ ముగ్గురు గనక ఈ మూడు వర్గాలు ఏకీకృతమై పనిచేస్తే, ఒకే వేదిక మీద ఒకే మాట మీద పనిచేస్తే, బలూచీలు, సింధీలు, పష్తూన్ ఈ మూడు గనక ఏకీకృతమై పనిచేస్తే, ఒక్కడిగా పనిచేస్తే ఏంటి పాకిస్తాన్ పరిస్థితి? షహబాజ్ షరీఫ్ హ్యాండిల్ చేయగలుగుతాడా? ఆర్మీ హ్యాండిల్ చేయగలుగుతుందా? ఎందుకంటే మనము గతంలో జరిగినటువంటి చర్చలో కూడా మాట్లాడుకున్నాం, దాదాపుగా చాలా ప్రాంతాల మీద బలూచిస్తాన్ ప్రావిన్స్లో పాకిస్తాన్ కంట్రోల్ లేదు. నాకు తెలిసి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ చాలా భూభాగం మీద పట్టు కోల్పోయింది. అడుగు పెట్టలేకపోతున్నారు ఆర్మీ కానీ సైనికులు కానీ అడుగు పెట్టాలనే భయపడిపోతున్నారు. మనం చూసాం గతంలో ఎప్పుడూ లేనంతగా ఒక ట్రైన్ని హైజాక్ చేయడం అనేది అసలు దారుణం. హైజాక్ చేయడమే కాదు, మొత్తం ఎంతమందిని పట్టుకున్నారో హోస్టేజ్ని మొత్తం చంపేశారు, లేపేశారు.
అవును అవును అవును
ఆ తర్వాత దానికి ముందు ఒక సంఘటన జరిగింది, డెబ్బై మంది ఎంతమంది ఒకేసారి పెద్ద అటాక్ అది. ఆ తర్వాత ప్రతి వారం రోజులకి పది రోజులకు ఒకసారి ఏదో ఒక అటాక్ జరుగుతూనే ఉంది అక్కడ పాకిస్తాన్ మీద.
అవును కరెక్ట్.
సో పాకిస్తాన్ has lost control over Balochistan. That is very clear.
Correct. అయితే మనం ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మనం అందరం కలిసి మనం ఫైట్ చేయాలి. ఎందుకంటే సెవెంటీ వన్లో మన ఈ పంజాబీ సంబంధించిన ఆర్మీ వాళ్ళు మన బెంగాలీ ముస్లిం సోదరుని ఎలా వాళ్ళు జెనసైడ్ చేశారో ఇప్పుడు కూడా మన వైపు వాళ్ళు అలాగే చేస్తున్నారు. అందు గురించి మనం కలిసి ఫైట్ చేయాల్సిందే అని అంటున్నారు. అంటే దీంతో ఏముందంటే యాక్చువల్లీ చెప్పాలంటే ఈ జియో పొలిటికల్ ఇంప్లికేషన్స్ ఎలా ఉంటుందంటే చైనా వాడికి చాలా ఇన్వెస్ట్మెంట్లు ఆ సిపెక్ కారిడార్ అని ఉంటుంది, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్, అది ఎక్కువ చాలా మటుకు ఈ బలూచిస్తాన్ ప్రాంతంలోంచే వెళ్తోంది. ఎప్పుడైతే మనం అందరం కలిసి పనిచేయాలి అంటే బలూచ్ పష్తూన్లు కానీ సింధీలు కానీ పనిచేయాలని చెప్తున్నారో అప్పటి నుంచి దానికి పాకిస్తాన్ వాడికి ఏమవుతుందంటే వాడు మిలిటరీని ఎక్కడ పెట్టాలి, వాడికి ఆల్రెడీ ఒక ఫోర్ ఫ్రంట్ వార్ అంటున్నారు. సో అందు గురించి పాకిస్తాన్ వాడికి అర్థం కాని పరిస్థితి. ఎప్పుడు సెవెంటీ వన్లో ఏదైతే వాడు ఫేస్ చేశాడో అప్పుడు మన యాయా ఖాను ఈ బంగ్లాదేశీలకి ఎలా వ్యతిరేకంగా పనిచేశాడో ఆసిమ్ మునీర్ కూడా ఇప్పుడు అలాగే బలూచ్ బలూచ్ వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. అందుగురించే ఈ అటాకులు ఇవన్నీ పెరుగుతున్నాయి. దానికి తోడు అప్పుడు ఎలా అయిందో ఇప్పుడు కూడా అలాగే అయ్యే అవకాశాలు చాలా ఉంటుంది అని అంటున్నారు. మనకు వస్తున్న రిపోర్ట్లు కానీ వస్తున్నవి ఎలా ఉన్నాయి. అయితే మనం ఇక్కడ చూసుకోవాల్సిందంటే మనం భారతదేశ పరంగా మనం ఏం చేయొచ్చు అని ఎక్కడ కొన్నిట్లో జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా చూసుకుంటే మనం ఇది డిప్లొమాటిక్ గా మనము వీటిని ఇలా బలూచిస్తాన్ హ్యూమన్ రైట్స్ ఎలా జరుగుతున్నాయి అని మనం వేరియస్ ఇంటర్నేషనల్ ఫోరమ్స్ లో దాన్ని హైలైట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఆ ప్రాంతాల్లో ఏం జరుగుతోంది, ఒక ఇంటెలిజెన్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు చాలా వాల్యుబుల్ ఇంటెలిజెన్స్ మనకి ఇవ్వచ్చు. అంటే అంతర్గతంగా ఏం జరుగుతుందో మనకి ఈ పాకిస్తాన్ అనే దాంట్లో వీళ్ళు మనకి విభీషణులుగా పనిచేయచ్చు. మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏవైతే ఉన్నాయో మన స్ట్రాటజిక్ ప్లానింగ్ లో వాళ్ళు మనకు సహాయం చేయొచ్చు అండి.
కరెక్ట్. మీరు అన్నట్టు నైన్టీన్ సెవెంటీ వన్లో ఎలాగైతే పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ వేరైపోయిందో నైన్టీన్ సెవెంటీ వన్ సిచ్యువేషన్ మరొకసారి రిపీట్ అయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. Am I right?
Correct. అయితే ఇప్పుడు మనం ఇక్కడ కొన్ని చూసుకోవాల్సింది ఏంటంటే ఈ బలూచ్ మూవ్మెంట్ కూడా కొన్ని వీక్నెస్లు ఉన్నాయండి.
ఏంటది?
అంటే మన స్ట్రెంగ్త్లు మాట్లాడుకోవడంతో పాటు మనం వీక్నెస్లు కూడా మాట్లాడుకోవాలి కదా. ఎందుకంటే ఇక్కడ బలూచ్ వాళ్ళకి వచ్చేసరికి ఏమైందంటే ఇంటర్నల్లీ చాలా ట్రైబల్ ఫ్యాక్షన్స్ ఒకటి ఉన్నాయి.
రిసోర్సెస్ పరంగా చూస్తే వాళ్ళకి అంత ఫైనాన్షియల్ లేకపోతే లాజిస్టికల్ సపోర్ట్ ఇంకా అంత లేదు. ఎక్కడైనా మనకి pakistan భారత్ చేస్తోంది ఇవి ఆరోపిస్తున్నా సరే, భారతదేశం ఎక్కడ బలూచ్ వీరులకి మనం సపోర్ట్ చేస్తున్నామని కానీ ఎక్కడ ఎటువంటి దాఖలాలు లేవు.
లేవు,
అదొకటి. సో వీళ్ళకి రిసోర్సెస్ కొన్నే ఉన్నాయి.
అవును,
ఇంకోటి ఏంటంటే ఈ బిఎల్ఏని ఈ టెర్రరిస్ట్ డెసిగ్నేషన్ గా కొన్ని మనకి యుఎస్, యూకే ఇవన్నీ డిక్లేర్ చేసాయి. అందు గురించి వాళ్ళకి రిసోర్సెస్ అందడము కొంచెం కష్టంగా ఉంటుంది.
కష్టం అవుతుంది.
సో అది దానికి తోడు ఇప్పుడు ఏమైందంటే ఈ ఏవైతే జరుగుతోందో ఇప్పుడు ఈ గ్లోబల్ టెన్షన్స్ కానివ్వండి, పాకిస్తాన్కి ఒక పక్క ఆఫ్ఘనిస్తాన్తో టెన్షన్, ఇరా మన ఇండియాతో టెన్షన్, ఇంకో పక్క ఇరాన్తో కూడా టెన్షన్లు ఉన్నాయి. ఇవి వీళ్ళకు ఆపర్చునిటీ, వీళ్ళ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇంకా హైలైట్ చేయడానికి. అలాగే చాలా మంది చదువుకున్న ఉద్యోగం లేకుండా ఉన్న చాలా మంది బలూచ్ వీరులు కానివ్వండి, అలాగే చాలా మంది స్త్రీలు కూడా ఎవరైతే ఉన్నారో ఈ ఫైట్ లో వాళ్ళు కూడా పాలు పంచుకొని ముందుకు వెళ్తున్నారండి.
సో మీరు అన్నట్టుగా లాజిస్టిక్ సపోర్ట్ కానివ్వండి, ఫినాన్షియల్ సపోర్ట్ కానీ అనుకున్నంత లేదు. పాకిస్తాన్తో, pakistan ఆర్మీతో ఫైట్ చేయాలంటే మరికొంత సపోర్ట్ అవసరం. అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది చూడాలి. భారత్ మీరు అన్నట్టుగా బాహాటంగా సపోర్ట్ చేయదు, మనకుండే లిమిటేషన్స్ మనకున్నాయి కాబట్టి ఇంకెక్కడి నుంచైనా వస్తుందా అనేది చూడాలి.
అవును.
అది కనుక వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఆ లిబరేషన్ అనేది సాధ్యపడడానికి అవకాశం ఉంటుంది. అండ్ కమింగ్ టు మన భారత్ pakistan తాజా పరిస్థితులకు వస్తే, pakistan ఇన్ఫర్మేషన్ మినిస్టర్ రీసెంట్గా ఒక అర్ధరాత్రి ఒక వీడియో పెట్టాడు. ఏం పేరు, అత్తావుల్లా తరార్.
అవును.
ఇరవై నాలుగు గంటల్లో లేదా ముప్పై ఆరు గంటల్లో మాకు చాలా ఇంటెలిజెన్స్, క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఉంది, భారత్ మాపై అటాక్ చేస్తుందని చెప్పి పెట్టాడు.
ఆ!
అండ్ మాపై అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తుంది భారత్, ఈ పహల్గామ్కు సంబంధించి మాకేం ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్పి దొంగ నాటకాలు దొంగ మాటలు చెప్తున్నాడు. అండ్ ఇదే మాట డిఫెన్స్ మినిస్టర్ కూడా చెప్తున్నాడు. యాక్చువల్గా ఖవాజా మొహమ్మద్ ఆసిఫ్ డిఫెన్స్ మినిస్టర్ కూడా చెప్పాడు, భారత్ మన మీదకి డెఫినెట్గా అటాక్ వస్తుంది, అందులో డౌట్ ఏం లేదు, మనం ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పి ఇప్పటికే చెప్పినట్టుగా చెప్తుంది.
అవును. హ్మ్.
అంటే నిజానికి చెప్పాలంటే పహల్గామ్ అటాక్ తర్వాత రిటాలియేట్ చేస్తామని చెప్పారు, కానీ ఎక్కడా కూడా pakistan పేరు డైరెక్ట్గా తీసుకోలేదు.
అవునండి. అవును.
బట్ జరగాల్సిన పనులు, ప్రిపరేషన్స్ అవన్నీ జరుగుతున్నాయి, మీటింగ్స్ జరుగుతున్నాయి, సిసిఎస్ భేటీ జరుగుతోంది, త్రివిధ దళాధిపతులతో మీటింగ్ జరిగింది, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్తో అనిల్ చౌహాన్ గారితో మీటింగ్ జరిగింది.
అవును. అవును.
ఇవన్నీ కూడా చాలా చకచక ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఎక్కడా pakistan పేరు ఎత్తలేదు డైరెక్ట్గా. మనం సైలెంట్గానే ఉన్నాం, భారత ప్రభుత్వం సైలెంట్గా ఉంది, చేసేది చేసుకుపోతున్నాడు.
అవును.
పాకిస్తాన్లో మాత్రం ఈ ఈ హడావిడి స్టేట్మెంట్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఎందుకు?
అవును.
అంటే ఇక్కడ మనకి వార్‌ఫేర్ వచ్చేటప్పుడు అండి మల్టిపుల్ ఇది ఉంటుంది. దాంట్లో ఒకటి ఏంటంటే సైకలాజికల్ వార్‌ఫేర్.
ఎస్,
ఇప్పుడు మనకి గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నోడు ఉంటాడు కదండి. పాకిస్తాన్ వాడి పరిస్థితి అలా ఉందన్నమాట.
కరెక్ట్.
అయితే మనకి చూస్తే ఇప్పుడు యుద్ధ వాతావరణం అయితే ఉంది.
అవును,
మనకు ఆ సీరియస్‌నెస్ కనబడుతోంది. అసలు ఇప్పటి వరకు పాకిస్తాన్‌తో జరిగిన యుద్ధాల్లో ఎప్పుడు ఇండస్ వాటర్ ట్రీటీ మనం ఎక్కడా ఆపేయలేదు. కానీ ఇప్పుడు ఆపేశారు. అంటే దాన్ని బట్టే మనకి సివియారిటీ ఎంత అని అర్థమవుతుంది. దానికి తోడు నిన్న సీసీఎస్ మీటింగ్ అయింది. మళ్ళీ ఈ రోజు కూడా మీటింగ్ అవుతోంది. అంటే ఏదో జరగబోతోంది. ఏం జరగబోతోంది అంటే నిన్న మనకు వచ్చిన మీడియా రిపోర్ట్లు వాటి ప్రకారం ఏమంటున్నారంటే గవర్నమెంట్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది, మీకు కావాల్సిన ఎలా చెయ్యాలో లేకపోతే సమయము అవన్నీ మీరే చేయండి, ఏ వ్యూహము అవంతా మీరే చూసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ మేము ఇస్తున్నాము అని గవర్నమెంట్ అంటోంది.
ఆర్మీకి. అవును,
ఈ అందు గురించి ఇక్కడ విత్ ఇన్ that Kashmir లో కూడా చాలా మటుకు ఈ టెర్రరిస్టులు ఏవైతే ఉన్నారో వాళ్ళ మీద అటాకులు జరగడము, లేకపోతే వాళ్ళని ఏమవుతుందో కూడా మనకి ఇన్ఫర్మేషన్ లేదు. సరే, గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము వాళ్ళు ఏవైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారో, ఐదర్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కానివ్వండి, ఇంకా అఫీషియల్ హ్యాండిల్ నుంచి ఏవి ఇస్తారో అవి తీసుకోవడమే మనం మంచిది. సో అందు గురించి దాని మీద మనం స్పెక్యులేషన్ చేయలేము. అంటే భారత్ ఎలా రెస్పాన్స్ ఇవ్వబోతోంది అన్న విషయం మీద మనం ఏవైతే జరుగుతుందో దాని మీద విశ్లేషణ చేసుకోవచ్చు.
అచ్చి స్పెక్యులేట్ సో మీరు అన్నట్టుగా ఊహాగానాలకి పోవాల్సినటువంటి అవసరం లేదు, కానీ రిటాలియేషన్ డెఫినెట్గా ఉంటుంది. బట్ ఈలోపు ఏంటంటే ఈ గుమ్మడికాయ సామెత చెప్పినట్టుగా ముందు నుంచే ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు. ఇది మేమే చేసామని చెప్పి బాహాటంగా ఒప్పుకున్నాడు ఒక టీవీ ఇంటర్వ్యూలోనే. మరి ఒక టీ ఒక టీవీ ఇంటర్వ్యూలోనే ఒప్పుకున్నాడు.
అవును అవును అవును
ఈ విషయాన్ని మనం ఐక్యరాజ్య సమితిలో మన భారత ప్రతినిధి చెప్పడం కూడా జరిగింది, మనం చూసాం. ప్రసాద్ గారు, చైనా ఈ విషయంలో డబుల్ స్టాండర్డ్స్, ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నట్టుగా కనిపిస్తోంది. కొద్ది రోజుల కిందటే మేము స్నేహహస్తం అందిస్తున్నాం, ఎనభై ఐదు వేల వీసాలు ఇచ్చారు, ప్రధాని మోదీ గారిని బీజింగ్కి ఆహ్వానిస్తున్నామని చెప్పి అక్కడ ప్రెసిడెంట్ ముర్ము గారికి లేఖ రాశాడు జిన్పింగ్, ఇదంతా జరిగింది. ఇప్పుడు రీసెంట్గా వ్యాంగి ఇప్పుడు ఈ పెహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత కౌంటర్ టెర్రరిజాన్ని ఎదుర్కోవడంలో పాకిస్తాన్కు మా మద్దతు ఉంటుందని చెప్పి పాకిస్తాన్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్కి వ్యాంగి ఫోన్ కాల్ మాట్లాడినట్టు ఒక ట్వీట్ కూడా వచ్చింది. అఫీషియల్గానే చెప్పారు, అదేమి సీక్రెట్ ఇదేం కాదు చెప్తున్నారు. సో ఏ ఎండకా గొడుగు పడుతున్నట్టుగా తెలుస్తుంది చైనా. అలాగే ఈ P L fifteen missiles, long range missiles, అవి ఈ మిసైల్స్ని ఇప్పటికే పాకిస్తాన్ కొన్ని చేరవేసినట్టుగా మీడియాలో కథనాలు వస్తున్నాయి.
అవును
ఇది ఎంతవరకు కరెక్టు?
కరెక్ట్.
ఒకవేళ చేరవేసి ఉంటే కనుక దాన్ని మనం కౌంటర్ చేయగలుగుతామా భారత్?
అంటే ఇది ఏంటంటే అండి, ఈ చైనా వాడి ద్వంద్వ వైఖరి ఇది. ఇది కొత్త ఏం కాదు. మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ లో కూడా పంచశీల్ ఒప్పందం అంతా జరిగిన తర్వాత హిందీ చైనీ బాయ్ బాయ్ అన్నాడు. తర్వాత వాడు ఏం చేశాడో చూసాము. అలాగే ఈ మధ్య వాడు చైనా వాడు ఏమంటాడు, ఎప్పుడైతే ట్రంప్ ఈ టరీఫ్లు ఇవన్నీ అన్నాడో, వీడు ఇక్కడ ఏం స్టేట్మెంట్ ఇచ్చాడంటే మనకి elephant and dragon should work together ఇటువంటి స్టేట్మెంట్లు ఇచ్చారు.
అవును
అయితే వీడు పాకిస్తాన్కి మిలిటరీ సపోర్ట్ చేస్తున్నాడు, ఎకనామిక్ సపోర్ట్ చేస్తున్నాడు, డిప్లొమాటిక్ సపోర్ట్ కూడా చేస్తున్నారు చైనా వాళ్ళు. దాంట్లో నో డౌట్ అబౌట్ it.
Okay
ఎందుకంటే ఈ మధ్య చూసుకుంటే eighty two percent of China's arms exports ఏవైతే ఉన్నాయో అవన్నీ పాకిస్తాన్కే వెళ్ళాయి. అది దాంట్లో కూడా జేఎఫ్ సెవెంటీన్ థండర్ ఫైటర్స్ కానివ్వండి, type fifty four A P frigates కానివ్వండి, H Q nine air defence systems కానివ్వండి, పిఎల్ ఫిఫ్టీన్ మిజైల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎయిర్ అండ్ నావల్ వార్ఫేర్ లో ఉపయోగపడే వాళ్ళు సప్లై చేస్తున్నారు. అలాగే ఎయిటీస్ లో కూడా వాళ్ళకి న్యూక్లియర్ వెపన్స్, వాళ్ళ న్యూక్లియర్ ప్రోగ్రామ్ లో వాళ్ళ బ్లూ ప్రింట్ కానివ్వండి, యూరో యురేనియం కానివ్వండి, ట్రైటియం కానివ్వండి, ఆ కావాల్సిన ఎక్స్పర్టీస్ కూడా వీళ్ళు ఇచ్చారు. అయితే మనకి వచ్చిన న్యూస్ ఎమర్జెన్సీ సప్లైస్ కింద వాడు ఈ పిఎల్ ఫిఫ్టీన్ మిజైల్స్ ఇచ్చాడు అని ఒకటి వస్తుంది. అంటే పాకిస్తాన్ వాడికి ఇంకోటి ఏంటంటే ఒక ప్లేస్ లో వాడికి మిలిటరీ ఇది ఉంది, ప్రెజెన్స్ ఉంది, ఏంటంటే షక్ష్గామ్ వ్యాలీ అని ఉంది.
అవును
అది పాకిస్తాన్ వాడు వాడికి ఇచ్చాడు ఎన్నో దశాబ్దాల క్రిందట.
అవును
అవి కూడా యూజ్ చేసుకుని బీజింగ్ వాడు భారతదేశం నార్దర్న్ బార్డర్ మీద ప్రెషర్ పెట్టే ప్రయత్నం చేయొచ్చు మనం.
అవును
అయితే ఎకనామిక్ పరంగా ఈ సిపెక్ ఇన్వెస్ట్మెంట్లు కానివ్వండి, ఇంకా ఫైనాన్షియల్ ఎయిడ్ వాళ్ళకి ఎక్కువ స్వాప్ అగ్రిమెంట్ అంటూ ఉన్నాయి. అలాగే డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. పెహల్గామ్ మీరు చెప్పినట్టు పెహల్గామ్ లో జరిగిన తర్వాత చైనా వాడు ఏమన్నాడంటే, we support Pakistan in safeguarding its sovereignty and security interest అన్నాడు.
అవును
అలాగే గ్లోబల్ ఫోరంలో కూడా ఇప్పుడు కూడా వాడు పాకిస్తాన్కి ఈ కాశ్మీర్ అంశం మీద బాగా సపోర్ట్ చేస్తున్నాడు.
అవును
అందు గురించి వాడి సపోర్ట్ అయితే కంపల్సరీ ఉందండి. So no doubt about it. So ఇంకోటి కూడా మనం చూడాల్సింది ఏంటంటే ఇటువంటి ద్వంద్వ వైఖరి లేకుండా డైరెక్ట్ సపోర్ట్ టర్కీ వాడు ఎప్పటి నుంచో చేస్తున్నాడు.
అవును అవును
సో టర్కీ వాడు మిలిటరీలో ఎలా సపోర్ట్ చేస్తున్నాడంటే వాళ్ళు ఆ, ఈ హర్క్యులస్ ఎయిర్ క్రాఫ్ట్ ని సప్లై చేశారు. దాంతోపాటు కొన్ని ఏవైతే ఉన్నాయో ఇవి మనకి రాడార్ ఎక్విప్మెంట్, జామర్లు కానివ్వండి, ఈ డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో బైరాక్టర్ అనేది ఒక డ్రోను, అకిన్సీ డ్రోన్స్, ఇటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళు సప్లై చేస్తున్నారండి.
అల్ట్రా అవును Ultra modern drones.
ఇది కాకుండా అతి ముఖ్యమైనది ఏంటంటే ట్వంటీ ట్వంటీ టూ నుంచి టర్కీ వాడు ఈ సైబర్ వార్ఫేర్ లో అంటే డిజిటల్ అటాక్స్ చేయడంలో పాకిస్తాన్ తో కలుస్తున్నాడు వీడు. సో అది మనకి ఇవన్నీ చూసుకుంటే వీళ్ళు ఇద్దరు కలిసి పాకిస్తాన్ తో కలిసి భారత్ కి వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తున్నారు.
Yes, అవును
సో అయితే ఇక్కడ మనకి భారత్ కు ఉండే ఆప్షన్స్ ఏంటి అనేది చూసుకుంటే, ఒకటి మనకి ఒక్కోసారి ఏమవుతుందంటే మన అంతర్గతంగా మనకి ఏవైతే ఉన్నాయో మన స్ట్రెంగ్స్ మనకు ఉన్నాయి. సో దాంతో పాటు కొన్ని వాళ్ళవి ఎక్స్పోజ్ చేయవలసిన అవసరం కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే చైనా వాడికి టర్కీ వాడి దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే మనము ఈ బ్రిక్స్ లో కానివ్వండి వీటిల్లో వీళ్ళకి రావాల్సింది వ్యతిరేకంగా అపోజ్ చేస్తూ వచ్చాము.
అవును
అట్లాగే కొంత రీజనల్ అలైస్ ఎవరైతే ఉన్నారో ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ వీళ్ళని మనం దగ్గర పెట్టుకుని, అలాగే బలూచ్ వీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అడ్డు పెట్టుకుని ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును
సరే, ఇవన్నీ సరిపోతాయా అంటే సరిపోకపోవచ్చు. మనం ఇంటెలిజెంట్ ఇంకా కోవర్ట్ ఆపరేషన్స్ వల్ల అక్కడ మనం సైబర్ అటాక్స్ అవి కూడా చేయొచ్చు. కొన్ని ఎకనామిక్ అండ్ సాఫ్ట్ పవర్ కూడా ఉంటుంది. అంటే టర్కిష్ ఎయిర్లైన్స్ బ్యాన్ చేసేయడము ఇటువంటి కూడా చేయొచ్చు. సో ఇలా చేయడం ద్వారా ఆ వాళ్ళకి వాళ్ళు న్యూట్రల్ అయిపోవచ్చు. ఎందుకంటే డిప్లొమసీలో కానీ ఎవరైనా ఎంత మిత్రులైనా సరే రెండే రెండు పాయింట్లు చూసుకుంటారండి. వీళ్ళ వల్ల నాకేం వస్తుంది, నా దేశానికి ఏం లాభం అని ఫస్ట్ చూసుకుంటారు. నెక్స్ట్ శత్రువు శత్రువు మిత్రువు అవుతారు. సో ఇవి రెండు చూసుకుంటారు. సో దీంతో మనకి భారతదేశంలో చూసుకోవాల్సిన అంశాల్లో మనకి కొన్ని ఉన్నాయి. Of course two front threats అయితే మనకి డెఫినెట్లీ ఉన్నాయండి.
అవును
సో కానీ మనం ఇక్కడ మనం చూసుకోవాల్సింది బహుశా గత వంద సంవత్సరాల్లో రష్యా, యుఎస్, ఇజ్రాయెల్ కలిసి సపోర్ట్ చేయడం భారత్కి అనేది ఫస్ట్ టైం అండి. సో ఇవి వాళ్ళని కౌంటర్ చేయడానికి ఇవి చాలా ఉపయోగపడుతుంది మనకిప్పుడు.
కరెక్ట్.
సో అందు గురించి మనం చూడాల్సింది ఏంటంటే ఏ విధంగా ఇజ్రాయెల్ మనకు సపోర్ట్ చేయొచ్చు, మనకి రష్యా ఎన్ని విధాలుగా మనకు సపోర్ట్ చేసిందో చెప్పక్కర్లేదు. అలాగే కొత్తగా ఇప్పుడు యుఎస్ మనకి ఏ విధంగా సపోర్ట్ చేస్తాడో అన్న ఆ విషయాలు మనం చూసుకోవచ్చు. అంటే మిలిటరీ పరంగా కానివ్వండి, ఇంటెలిజెన్స్ కానివ్వండి, డిప్లొమాటిక్ సపోర్ట్ కానీ ఏవి ఏవేవి చేయొచ్చు ఈ మూడు దేశాలు అనేది మనం చూసుకోవచ్చు అండి.
అవును
ఇన్ డెప్త్ గా మనం చూసుకోవచ్చు.
కరెక్ట్ కరెక్ట్ యా ఇది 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 ఫస్ట్ టైం. రష్యా మొదటి నుంచి కూడా మిత్రదేశమే, ఇజ్రాయెల్ మొదటి నుంచి ఆ సత్సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికా కూడా భారత్ వైపు సానుకూలంగా ఉంది కాబట్టి, వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఇది మనకి కొంత అడ్వాంటేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. డెఫినెట్గా చైనాని లేదా టర్కీని ట్యాగిల్ చేయడానికి, హ్యాండిల్ చేయడానికి మనకి కొంతవరకు ఉపయోగపడతాయి. చూద్దాం ప్రసాద్ గారు, ఈ యొక్క సవాల్ని, ఈ ఛాలెంజ్ని భారత్ ఎలా స్వీకరిస్తుంది, ఎలా హ్యాండిల్ చేస్తుంది అనేది మనం రాబోయే నెల నలభై ఐదు రోజుల్లో చాలా యాక్షన్ అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకు కూడా తెలియదు, ఎవరికీ తెలియదు. We have to wait and see. Thank you thank you Prasad గారు.
నమస్తే అండి.
నమస్తే, ధన్యవాదాలు. మరి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ లేదా బలూచులు వీరులు వారు ప్రకటించారు పాకిస్తాన్ మీద. ఈ పరిస్థితిని భారత్ ఎంతవరకు తనకు అనుకూలంగా మలుచుకోగలుగుతున్నది మలుచుకోగలుగుతుంది ఒక విషయం. రెండోది, చైనా, టర్కీ పాకిస్తాన్కి మద్దతు పలుకుతున్నాయి ప్రత్యక్షంగా పరోక్షంగా. ఇది కొంతవరకు భారత్కి ఇబ్బంది కలిగించేటువంటి విషయమే. అయినప్పటికీ కూడా ఎలా హ్యాండిల్ చేస్తుంది, ఎలా హ్యాండిల్ చేసేటువంటి అవకాశం ఉంది, ఇది మనం చూడాల్సింది. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే ఈ విషయానికి సంబంధించి తప్పకుండా కామెంట్స్ రూపంలో మీరు తెలియచేయచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే N H T V Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.